కార్టోశాట్ టూ శాటిలైట్ జీవితకాలం ముగియడంతో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో సురక్షితంగా దాన్ని కూల్చేసింది. దాన్ని భూ వాతావరణంలోకి రప్పించి వాలంటైన్స్ డే రోజున హిందూ మహాసముద్రంలో పడేసి వీడ్కోలు పలికింది. రెండు వేల ఏడు జనవరి పదిన హై రిజల్యూషన్ ఇమేజింగ్ శాటిలైట్ కార్టోశాట్ టూని నింగిలోకి ఇస్రో పంపించింది. పట్టణ, గ్రామీణ మ్యాప్లు, తీర ప్రాంత భూమి వినియోగం మ్యాప్లు, రహదారి నెట్వర్క్ అధ్యయనం, పర్యవేక్షణ, నీటి పంపిణీ మ్యాప్ల రూపకల్పన వంటి పలు సేవల్ని ఈ శాటిలైట్ అందించింది. రెండు వేల పంతొమ్మిదిలో కార్టోశాట్ టూ మిషన్ ముగిసింది. అది భూవాతావరణంలోకి ప్రవేశించడానికి సుమారు ముప్పై ఏళ్లు పడుతుందని ఇస్రో అంచనా వేసింది. అయితే అంతరిక్షంలో శాటిలైట్ వ్యర్థాల్ని తొలగించాలి అన్న అంతర్జాతీయ లక్ష్యాలకు అనుగుణంగా చర్యలు చేపట్టింది. సురక్షితమైన రీ ఎంట్రీని నిర్ధారించడానికి శాటిలైట్ కక్షను క్రమంగా తగ్గించింది. మరొకవైపు రెండు వేల ఇరవైలో ఆరు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల కక్షలో ఉన్న కార్టోశాట్ టూలోని మిగిలిన ఇంధనాన్ని ఇస్రో వినియోగించింది. దీంతో వేగంగా మూడు వందల ఎనభై కిలోమీటర్ల కక్షకు రప్పించింది. తాజాగా ఫిబ్రవరి పద్నాలుగున భూవాతావరణంలోకి ప్రవేశించిన కార్టోశాట్ టూని సురక్షితంగా హిందూ మహాసముద్రంలో కూల్చేసింది. ఎక్స్ ద్వారా ఈ విషయాన్ని ఇస్రో వెల్లడించింది.